హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు ఏప్రిల్ తొమ్మిది Ugadi పండుగ పర్వదినంలోపు మీ జీవితంలో మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. అదృష్టవంతమైన స్థితిగతులు మీకు కలగబోతున్నాయి. సాక్షాత్తు భగవంతుడు కూడా ఇలా జరగకుండా అస్సలు ఆపలేడు. Thularasi వారి జాతకుల యొక్క జీవితం అంత బ్రహ్మాండవంతంగా మారబోతుంది. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా Thularasi వారి యొక్క జీవితంలో ఇటువంటి లక్ష్మీ యోగం కలగబోతుంది. అయితే ఏప్రిల్ తొమ్మిది Ugadi పండుగ పర్వదినంలోపు Thularasi వారి జాతకుల యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో, గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi జాతకుల యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు సంభవించబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi జాతకులకు ఏప్రిల్ తొమ్మిది Ugadi పండుగ పర్వదినంలోపు చాలా వరకు కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది అని చెప్పక తప్పదు. ఎందుకంటే అదృష్టవంతమైనటువంటి రోజులు సంభవించబోతున్నాయి. ఈ రోజుల్లో ఏది చెయ్య తలపెట్టినా పని ఆ పని విజయవంతంగా పూర్తి అవుతుంది. అలాగే కొన్ని స్థితిగతులు మారబోతున్నాయి. ఇప్పటి వరకు ఏదైతే దరిద్రాన్ని అనుభవిస్తూ వచ్చారో Thularasi వారి జాతకులు, మీ యొక్క స్థితిగతులు గ్రహాలు మార్చబోతున్నాయి. గ్రహాలు మీకు పూర్తి హక్కులు ఇవ్వబోతూ ఉన్నాయి. అదృష్టవంతమైన స్థితిగతుల పరంపర మొదలు కాబోతుంది. ఇలా కొనసాగబోతూ ఉంది ఈ యొక్క Ugadi పండుగ పర్వదినంలోపు. ఎన్నో సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్న Thularasi వారి జాతకులకు నిజంగా ఇది శుభవార్త అని చెప్పాలి. అవ్వని పనులు అంటే ఏదైతే పనులు తలపెట్టి ఆ పనుల్లో మీకు అస్సలు ముందుకు వెళ్ళక, పురోభివృద్ధి లభించక, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, పనులు మందకొడిగా సాగుతూ ఫలితాన్ని ఇవ్వక బాధపడుతున్నారు Thularasi వారి జాతకులు. ఇక ఆ పనులు అన్ని కూడాను పూర్తయిపోతాయి. ఇక మీ జీవితంలో స్థిరత్వం అనేది ఏర్పడబోతుంది. సానుకూల పరిస్థితుల కారణంగా మంచి ఫలాలు కలగబోయే సమయంగా చెప్పక తప్పదు. మీ యొక్క జీవితంలో విజయం ఎంతో కాలంగా దూరమై ఉండవచ్చు, కానీ ఇప్పటి నుంచి కూడాను విజయం కలుగుతుంది. ఏ చిన్న పని మొదలు పెట్టినా అంతా కూడాను మీకు చాలా వరకు కూడా లాభసాటిగా ఉంటుంది. ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది మీ మైండ్ లో ఎప్పుడూ ఉంటుంది. అంతటి అద్భుతవంతమైన సమయంగా సాక్షాత్తు భగవంతుని అనుగ్రహం Thularasi వారి జాతకులు పొందబోతున్నారు అని చెప్పాలి. మీ యొక్క భావనలు, మీ యొక్క ఆలోచనలు అద్భుతవంతంగా ఉంటాయి. మీ యొక్క తెలివితేటలకు పదును పెట్టే సమయంగా చెప్పడం జరుగుతుంది అనమాట. అలాగే మీ జీవితం కూడాను సజావుగా సాఫీగా సాగిపోతుంది. కొత్తగా మీ జీవితం మారబోతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేశారు. కొత్త వాహనం కొనాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులకు మీ మదిలో ఉన్న కోరిక నెరవేరబోతుంది. అలాగే కొత్త కొత్త వస్తువులు కొనబోతూ ఉన్నారు. నూతన వస్తువుల సంగ్రహణంతో మీ యొక్క జీవితం మారుతుంది. ఇక కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులకు కుటుంబ జీవితంలో ఆనందం కలిగించే అంశాలు ఎన్నో కలగబోతున్నాయి. మీ యొక్క దైనందిన జీవితంలో గ్రహ గతులు బాగున్నప్పుడు ఒకేసారిగా మంచి మన చుట్టూ కూడా మన వ్యక్తుల ద్వారా కలుగుతుంది. అయితే ఇప్పటి ఈ సమయంలో Thularasi వారి జాతకులకు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల కారణంగా ఇబ్బందులు తొలగిపోతాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల కారణంగా రాబోయేటటువంటి Ugadi పండుగ పర్వదినంలోపు Thularasi వారి జాతకులకు చెప్పవలసిన ఒక ముఖ్యమైన హెచ్చరిక ఏమిటంటే గనక కుటుంబ పరంగా కొన్ని అలజడులు కలగబోతూ ఉన్నాయి. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల రీత్యా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయి. కావున తస్మాత్ జాగ్రత్త. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుంచి ఇబ్బందులు, సమస్యలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. ఎందుకు అన్నట్లయితే గనక మీకు వస్తున్నటువంటి అదృష్టము మీకు ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఈ యొక్క ఆర్థిక స్థిరత్వం రీత్యా మీ బంధుమిత్రుల నుంచి, మీ చుట్టూ ఉన్న వారి నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. మీరు ఉన్నతవంతంగా ఉంటే చూసి ఓర్వలేని వారు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలిగించాలి అని ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. మిమ్మల్ని చూసి మీ భవిష్యత్తును ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సమాజంలో ఒక్కసారిగా స్థాయి వస్తుంది. ఉద్యోగంలో కూడాను మీకు ఊహించని విధంగా భవిష్యత్తు మారిపోతుంది. ఇలా ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, మీ ఇంటి వద్ద కావచ్చు, మిమ్మల్ని చూసి అసూయ చెందుతూ ఉంటారు. మీకు ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. సంఘంలో పేరు కలుగుతుంది. రాబోయే Ugadi పండుగ పర్వదినంలోపు మీకు ప్రతి అంశము కూడా సానుకూలంగా మారుతుంది. కానీ మీకు ఈ ఇబ్బంది మాత్రం తప్పదు. నరదిష్టి అధికమైపోతుంది. Thularasi వారి జాతకులకు మిమ్మల్ని చూసి అసూయ చెందేవారు ఎక్కువ అయిపోతారు. మీ చుట్టూ ఉన్న వారిలో మీ శత్రువులు ఎవరో మీరు కూడా కనిపెట్టలేరు. తత్ఫలితంగా కుటుంబంలో అలజడులు కలుగుతాయి. భార్యాభర్తలకు మధ్య ఉన్నటువంటి అన్యోన్యత నశించిపోతుంది. మీ యొక్క బంధం పలచన అయిపోతుంది. ఎప్పుడూ అపార్థాలు, గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీ యొక్క స్థితిగతులు బాగున్నప్పటికీ కూడాను మీ యొక్క జీవితం అనేది కుటుంబ జీవితం కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తాయి. మీ భార్య లేదా భర్త చెప్పుడు మాటలు విని మీ జీవితంలో అల్లకల్లోలం సృష్టించబోతున్నారు. మీ ప్రయత్నం కూడా ఏమీ లేకుండా ఏవో తెలియని ఇబ్బందులు మీ మధ్య వస్తాయి. సమస్యలు అందులోన చెయ్యని తప్పుకు మీరు అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధమైన కారణాలతో మీ జీవిత భాగస్వామిని విడిచిపెట్టే ప్రయత్నం అస్సలు చేయొద్దు. Thularasi వారి జాతకులు పరిస్థితులు బాగోలేవు కావున ఇబ్బందులు వస్తున్నాయి. కావున మీ యొక్క జీవితంలో మీరు చాలా వరకు కూడా ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీ జీవితంలో భవిష్యత్తు బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇది సాక్షాత్తు దేవుడే పెట్టినటువంటి అగ్ని పరీక్షగా భావించండి. పరీక్షా సమయము మీ యొక్క కుటుంబ జీవితంలో ఉండబోతూ ఉన్నది. కావున కొంచెం ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. మీ యొక్క తప్పు లేదని మీ యొక్క ప్రవర్తనను నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క పరిస్థితి వచ్చిందని తలదించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. అహంకారానికి పోవద్దు. మీ తప్పు లేకపోతే గనక తప్పు లేదు అని ఖచ్చితంగా నిరూపించండి. ఇక ఈ పరిస్థితి ప్రభావం ఎలా ఉంటుంది అంటే గనక సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరాలు వస్తాయి. మళ్లీ మీరు నిలబెట్టుకుంటారు. కావున ఈ విధమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధమవ్వండి. మీ జీవితంలో మీ యొక్క భార్య భర్త మధ్య విషయంలో ఎవరైనా మూడవ వ్యక్తి చొరబాటుని అస్సలు మీరు ప్రోత్సహించవద్దు. మూడవ వ్యక్తి చెప్పిన మాటలు వినడాన్ని అస్సలు మీరు ప్రోత్సహించవద్దు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాకమునుపే ఇది భార్య భర్తల విషయం, మేము చూసుకుంటాము అని నిక్కచ్చిగా చెప్పే ప్రయత్నం చేయండి. ఇందులో అస్సలు మొహమాట పడవద్దు. రాజకీయంలో ఉన్న వారికి Thularasi వారి జాతకులకు రాబోయేటటువంటి ఈ రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి. అనుకూల ఫలితాలు ఇస్తాయి. పదవులు దక్కబోతున్నాయి. సీట్స్ కూడా వస్తాయి అన్నమాట. ప్రత్యక్ష రాజకీయం బ్రహ్మాండవంతంగా ఉంటుంది, విజయవంతంగా ఉంటుంది. మీ యొక్క గర్భవాసన జనించినటువంటి సంతతి కోసం చాలా వరకు కూడాను మీరు వారి కీర్తి ప్రతిష్టల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు కూడా చాలా లాభసాటిగా లాభిస్తాయి. అలాగే మీరు వారి కోసం ఏదైతే తపన పడుతున్నారో అది మీ సంతానం గుర్తిస్తుంది. సంతానంతో మీకు ఉన్నటువంటి బంధం అనేది మరింత బలపడబోతూ ఉంది. వారి పరంగా చూసుకున్నట్లయితే గనక విద్య పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మీ యొక్క సంతానం సెటిల్ అయ్యే సమయంగా చెప్పడం జరుగుతుంది. మీరు మీ యొక్క భావోద్వేగాలు అదుపులో పెట్టుకునే సమయంగా చెప్పడం జరుగుతుంది. చాలా వరకు కూడా భావోద్వేగాలను అదుపులో పెట్టుకోండి. కోపాన్ని చాలా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థిక, సామాజిక, వృత్తి, ఉద్యోగ పరంగా చాలా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. కానీ కుటుంబ పరంగా కొంత నరఘోష ఎక్కువగా ఉంది. కాన ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీరు మీ ఇంటి సింహద్వారానికి మహాకాల భైరవ రక్షను కట్టండి. అలాగే గుర్రపు నాడాను కూడా కట్టండి. ఏదైనా శుక్రవారం తిథి నాడు సమీపంలో ఉన్నటువంటి దేవాలయం లక్ష్మీ ఆలయానికి వెళ్ళండి. అమ్మవారికి కుంకుమార్చన గావించి ఎరుపు రంగు పువ్వులను సమర్పించండి. ఇలా చేస్తే నరదోషం నుండి బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, రాబోయే Ugadi పండుగ తిథిలోపు Thularasi వారి జాతకులకు ఈ మూడు అనుకోని ఘటనలు సంభవించబోతున్నాయి. రాబోయే ఇబ్బందికర పరిస్థితుల నుండి బయటపడడానికి ఈ విధమైన పరిహారం తప్పక గావించండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్.